శివాజీ అంట. బ్రదర్ మీరు వీడియో ఆన్ చేసుకుంటారా? బ్రదర్ మన సమయం లేదు, నేను క్లోజ్ చేస్తున్నాను. శివాజీ గారు వీడియో ఆన్ చేసుకుంటారా ప్లీజ్?
హలో బ్రదర్, నాది శివాజీ సేన యూట్యూబ్ ఛానల్ అండి.
ఓకే ఓకే.
మాది ఆడియో ఉంటుంది, వీడియో ఉంటుంది. యాక్చువల్గా నేను మా ఋషి సేన వచ్చాడు కదా, ఆయన మా తమ్ముడే, మీ గురించి మాట్లాడడానికే వచ్చాను.
హిందూ బ్రదర్ మీరు?
ఆ హిందూనే, మతోన్మాదిని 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 ఆ నేను మతోన్మాదిని అండి వాళ్ళ దృష్టిలో.
ఓకే చెప్పండి బ్రదర్, చెప్పండి.
అలా అన్నా సరే మేము మేమేమనుకున్నాం అంటే అలా అన్నా సరే ఓకే మాకు బిరుదు ఇచ్చారు ఓ బ్రదర్, మా బ్రదర్స్ బిరుదు ఇచ్చారు, ఫోన్ కంటిన్యూ అవుదామని మతోన్మాదులు మేము మేము అది తీసుకున్నాము. మాది మాది రోస్టింగ్ ఛానల్ అనమాట. వీళ్ళు ఏ వీడియో చేసినా మాది రోస్టింగ్ అవుతుంది అనమాట.
ఓకే ఓకే
అయితే ఈ పిఎస్ కుమార్ విషయం ఒకటి చెప్తా. యాక్చువల్ గా వీళ్ళు అప్పుడు వీడియోలు చేసినప్పుడు ఒక అబ్బాయి ఫోన్ చేసి, అబ్బాయికి ఏం తెలియదు, నేను కూడా చేశాను.
ఓకే.
ఫస్ట్ అబ్బాయి చేసి, అన్న వద్దన్నా మీరు చెప్తుంటే మాకు బాధ అనిపిస్తుంది, మా దేవుడి గురించి ఇలాంటివి మాట్లాడుతుంటే దయచేసి ఆపేయండి అన్న, మాకు చాలా ఇబ్బంది ఉందంటే నువ్వు వెళ్ళి కరుణాకర్ గారితో చెప్పుకో, వాళ్ళతో చెప్పుకో అని చెప్పి అన్నాడు. అంటే వెంటనే తమ్ముడు అన్నాడు, అన్నాళ్ళు పెద్దోళ్ళు అన్నా ఒకవేళ ట్రై చేస్తాం, అలా ఒకటో ఇద్దరు చేస్తున్న దానికి మీరు అందరినీ బాధ పెడుతున్నారు. ఇప్పుడు మేము ఏంటంటే దేశాన్ని కానీ తల్లిదండ్రుల్ని దేవుడిని అంతా ఇదిగా చూసుకుంటాం ఓన్ చేసుకుని, మీకు తెలియని విషయం కాదు, మీరు అందరూ హిందువులుగా ఉండి వచ్చిన వాళ్ళే, అయినా మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదన్నా, మీరు ఆపేస్తే వాళ్ళే రెండు మూడు వీడియోలు చేసి వాళ్ళు కూడా ఆపేస్తారు, పట్టించుకోరు అని అంటే, నువ్వు వెళ్ళి ఆడికి చెప్తా, నా ఆడి చేత ఆపించుకో, నేను చేయను దుబ్బే అన్నాడు. ఆడిప్పుడు రాజు చౌదరి రాజు చౌదరి అని ఉంటాడు, కనిపించిన ఫోన్ నెంబర్ కల్లా ఫోన్ చేసి తిడతాడు పాస్టర్ని.
ఓకే. <laughs>
ఆడి కంట్లో పడితే చాలు, ఒక పాస్టర్ నెంబర్ దొరికిందా ఫోన్ చేసి తిడతాడు. అలా తయారయ్యారంటే కారణం తయారు చేసి మీడే.
అంటే ఆ వ్యక్తి తయారు అంటే ఆ వ్యక్తి తయారు చేసి తయారు చేసింది టిఎస్ కుమార్. ఓకే, ఆడియన్స్ వింటున్నారా?
నేను కూడా
ఒక నిమిషం, ఒక నిమిషం పాజ్ ఇవ్వండి. మన సబ్స్క్రైబర్లు ఆడియన్స్ అంతా వింటున్నారా?
చెప్పండి
నేను మొత్తుకుంటున్నది ఇదే, మనమే వాళ్ళని తయారు చేస్తున్నాం. మనమే మన యేసు ప్రభువుని ప్రకటించడం మానేసి, మన బైబిల్ ప్రకటించడం మానేసి, వాళ్ళ గ్రంథాల మీద పడి మనం మాట్లాడేటప్పటికి వాళ్ళు రోషం తెచ్చుకొని కోపం తెచ్చుకొని వాళ్ళు ప్రతిదాడి చేస్తున్నారు. మన మీద దాడి చేసినప్పుడు మనం కోపడుతున్నాం, బాధపడుతున్నాం, వాళ్ళు మతం మాట్లాడుతున్నాం. మరి వాళ్ళు మౌనంగా ఉన్నా సరే మనం వారి మీద వీడియో చేసినప్పుడు మనం ఏమనాలి? కాబట్టి ఈ టిఎస్ కుమార్ అండ్ కో ఈ బ్యాచ్ ఏం పేరు బ్రదర్, ఆ వ్యక్తి పేరు
రాజు చౌదరి,
రాజు చౌదరి అనేటువంటి వ్యక్తిని తయారు చేశారంట. నేను చెప్పడం లేదు చూడండి, ఈయన పేరు శివాజీ అంట, ఆయన చెప్తున్నాడు. రాజు చౌదరి అనే వ్యక్తి ప్రతి పాస్టర్ ఫోన్ రాజు చౌదరి అనేటువంటి రాజు చౌదరి అనే వ్యక్తి ప్రతి పాస్టర్ ఫోన్ చేసి తిడుతున్నాడంట.
శివాజీ సేన యూట్యూబ్ ఛానల్.
ఓన్లీ రీజన్ టిఎస్ కుమార్ తయారు చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ సాక్షి మనం వినకూడదు, ఈ సాక్షి మనం వినకూడదు. మీరే మమ్మల్ని తయారు చేశారు ఇలా అని. ఒక పిల్లిని కూడా రూమ్ లో వేసుకుంటే, గదిలో వేసుకుంటే అది పులి అవుతుంది. అన్న శివాజీ అన్న చెప్పండి, ఏదైనా బాటమ్ లైన్ కంక్లూజన్ స్టేట్మెంట్ ఏమైనా చెప్తారా ప్లీజ్?
కంక్లూజన్ ఏంటంటే నేను కూడా అలా తయారయ్యానే. నేను కూడా ఒకసారి మన ఎవరిడో మరుగుదొడ్డి పుత్రుడు అన్నాడు, పేరు పుత్రుడు, ఇది ఒకటి అలవాటు అయిపోయింది మాకు. అని అని గారు ఫోన్ చేసి, భయ్యా ఎందుకు భయ్యా వద్దు, మాది వైజాగే, ఇలా బాగాలేదంటే, ఏ నువ్వు హిందువేనా, అరే హిందూ అంటే పేరు చెప్పరా అన్న, అవన్నీ కాదు భయ్యా అంటే, నువ్వు హిందూ అయితే దీని అర్థం చెప్పండి, హిందూ అయితే అన్నాడు. అరే బాబు అవన్నీ మాకెందుకు వస్తాయి, మాకు తల్లిదండ్రులను చూసుకున్నా స్వర్గానికి వెళ్ళిపోవచ్చు, అంత మోసం అనేది ఏదైనా మాకు ఉన్నాయి. అంతేగాని నువ్వు మంత్రాలు నేర్చుకో, అందులో ఉన్నట్టుగా నడాలి, నువ్వు రోజు పూజ చెయ్యి, వ్రతాలు చెయ్యి, నువ్వు ఏం మాకు లేవు. సో తల్లిదండ్రులు పూజిస్తున్నా మీకు స్వర్గం ప్రాప్తించిందని చెప్పింది మా ధర్మం. సో ఈ ఏదైనా అవసరం లేకుంటే అరే హిందూ పదం ఎక్కడ నుంచి వచ్చింది రాదు, హిందూ అని ఎవరో చెప్పాడు, మీ చిన్నజీయర్ స్వామి హిందూ అంటే కాఫీర్ అన్నాడు.
ఓకే.
చిన్నజీయర్ స్వామి ఏమో అవతల వాళ్ళు కాఫీర్లని ఇక్కడికి వచ్చిన పిలిచాడు అని చెప్పి దానిలో మొక్క కట్ చేసి చిన్నజీయర్ కాఫీర్ అన్నాడు, చిన్నజీయర్ కాఫీర్ అన్నాడు అని ఈ అతను ఎడిటింగ్ చేశారు.
చిన్నజీయర్ కాఫీర్ అన్నాడని అంత స్టాండర్డ్ గా తీసుకున్నప్పుడు చిన్నజీయర్ స్వామి ఇంకా చాలా విషయాలు చెప్తున్నాడు కదా మన హైందవ గొప్పదని, మరి అదే ఎందుకు తీసుకోడు?
అంతే కదా,
చిన్నజీయర్ చిన్నజీయర్ కాఫీర్ అన్నాడని అంత గట్టిగా పట్టుకున్నప్పుడు చిన్నజీయర్ స్వామి ఇంకా చాలా చెప్తున్నాడు హైందవ మతం గొప్పదని, మరి అదే ఎందుకు తీసుకోడంట?
అది తీసుకోరు, ఓన్లీ ఇది ఎక్కడ కావాలో అది కట్ చేసుకుంటారు. ఈ ఇలాగా వీడు చేశాడు.
ఇలా ఇ- ఉమ్, ఉమ్,
తర్వాత ఆ అరవింద సాంబి గారు ఉన్నాడు, ఆడి పేరైతే సాంబశివరావు, ఆడికి ఫోన్ చేశా, సార్ ఏంటండి మీరు మీకు సంస్కృతం రాదు మాకు రాదు, కావాలంటే కావాలంటే మీకు ఆ ఏ పంతుల దగ్గరికి వెళ్ళో సంస్కృత వచనాల దగ్గర చదివించి అవి రికార్డింగ్ చేయండి, అంతేగాని ఆడు ఎవడో పొల్లలు రామచంద్రుడు, ఆ పక్కింటోడు, ఆ పనికి మాలినోడు, అది అది అనువదించి మీరు తీసుకొచ్చి అది ఊడిపోయింది, ఇట్లా వెళ్ళిపోయింది, రేపు చేశాడు, ఇవన్నీ దరిద్రాలు ఎందుకంటే మాకు వద్దండి అంటే, అరే కరుణాకర్ గారితో చెప్పు, ఆ లలిత్ గారితో చెప్పు, అరే నీకేం తెలుసు, మీరు మతం మాటలు అని చెప్పి తిట్టాడు.
ఆ, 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 ఆ,
ఇలా నలుగురు మన టీఎస్ కుమార్కి అయితే నేను వాళ్ళ ఆల్రెడీ ఒకటి సర్క్యులేట్ అవుతుంటే నేను అది పంపించి మా ఛానల్ చెప్తా, ఇలాంటి చెయ్యొద్దు దయచేసి ఫ్యామిలీకి, ఆడికి మనకి సిద్ధాంతంగా భేదం ఉంది, ఆడి పెడుతున్నారు కాబట్టి మనం పెడతాం, అంతేగాని ఫ్యామిలీ జోలికి వెళ్ళొద్దని మా వాళ్ళతో కూడా చెప్పా.
ఆ, ఆ. శివాజీ
చెప్పండి
శివ- శివాజీ ఒక నిమిషం మీరు పాస్ తీసుకోండి. ఈ మధ్య టిఎస్ కుమార్ టిఎస్ కుమార్ అనిల్ కుమార్ ఇరువురు కలిసి నా భార్యను సీన్ లో తీసుకొచ్చారు. నా భార్యను సీన్ లో తీసుకొచ్చి వాళ్ళకి ఎవరో ఫోన్ చేసి చెప్పారంట, ఏదో ఆ ఫోన్ చేసి చెప్పారంట.
సార్ నేను ఫాలో అవుతున్నాను
ఫోన్ ఓకే, ఫోన్ చేసింది ఎవరు ఏంటి, వాళ్ళకి గతం ఏంటి ఏం ఆలోచించకుండా లైవ్ లోకి వచ్చి అడిగాడు బ్రదర్, నా భార్య వయసు ఎంత అని అడిగాడు లైవ్ లోకి వచ్చి. ఆ, సంస్కారం అనేది ఒకటి ఉంటుంది కదా బ్రదర్.
సార్. అవును
ఇప్పుడు మీకు సిద్ధాంతపరంగా నాకు గొడవ ఉంటే నన్ను ఏమైనా అనండి, కానీ నా భార్య వయసు ఎంత లైవ్ లో అడిగాడు కదా బ్రదర్ వ్యక్తి. అయితే మీరు హైందవ కర్మ అంటారు కదా, మీరు హైందవ కర్మ అంటారు.
ఎస్
వీడి వీడి కర్మ చూడండి ఎంత తొందరగా వచ్చిందో. ఇక్కడ చూడండి కింద ఏముంది ఇక్కడ అంటే టిఎస్ కుమార్ నా భార్యపై మతోన్మాదులు కుట్ర టిఎస్ కుమార్ అని వాడి టైటిల్ పెట్టుకున్నాడు.
అవునవును అది జరిగింది, తిరిగి తిరిగి కొట్టింది.
అంటే వీడి కర్మ వీడి కర్మ ఎంత తొందరగా వచ్చింది మీరు చూడండి. అంటే మళ్ళీ దీంట్లో ఏం చెప్తాడు ఈ వ్యక్తి అంటే, ఇలా వచ్చే న్యూస్ నమ్మకండి, వాట్సాప్ లో వచ్చే నమ్మకండి. ఈ వ్యక్తి వీడియో చేస్తున్నాడు, ఈ వ్యక్తి వీడియో చేస్తున్నాడు. మరి వాట్సాప్ లో వచ్చే నమ్మకండి ఈ వ్యక్తి చెప్పినప్పుడు మరి ఎవరో కాల్ చేసి కాల్ చేసి చెబితే నా భార్య గురించి ఎలా మాట్లాడతాడు వీడి కర్మ చూడండి బ్రదర్, తొందరగా వచ్చిందో.
అవును
మరి అంతే కదా.
ఈ ఫోటో వచ్చినప్పుడే నేను చెప్తా ఫోన్ చేసి, ఆ ఇంతకు ముందు సర్క్యులేట్ అయింది, అప్పుడు ఎలాగో ఇది చేశారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చింది.
ఆ, ఆ,
ఎందుకంటే మళ్ళీ ఎలా ఫోన్ చేస్తాను, ఎవరు చేశారు కానీ నేను అందరికీ చెప్తా లైవ్ లో, బాబు సిద్ధాంతపరంగా అవతల అన్నాడు ఆయన ఇంట్లో వాళ్ళు మనకు అవసరం లేదు, లేడీస్ కానీ పిల్లలు కానీ మనకు అవసరం లేదు, అలా చేయకండి.
ఆ, అవును అవును
ఆ మాత్రం బుద్ధి మాకుంది, వీడికి లేకుండా వాళ్ళ ఛానల్లోని ఎవడో ఫోన్ చేసాడని చెప్పి తన సహోదరుడు వాళ్ళతో పాటు ఉన్నాడు, దైవజనుడు, ఆ యేసు ప్రభు రక్తంలో కడిగించబడ్డామని ఇవన్నీ చెప్తున్న వాళ్ళు మీ ఫ్యామిలీ గురించి ఎలా మాట్లాడతారు?
అవును ఆ, అవును అవును నా భా- నా భార్య బాధపడ్డా బాధపడ్డ మరి
ఆ ఎలా మాట్లా ఎలా మాట్లాడతారు? మీకు మీకు వంద ఉంటాయండి, వెయ్యి ఉంటాయండి, అవన్నీ ఎవడెవడో చెప్తాడు అన్నట్టు అన్నీ లైవ్కి వచ్చి
మ- మళ్ళీ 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 లై- మళ్ళీ లై- లైవ్ పెట్టి లైవ్ పెట్టి John Paul is our brother అంట, జాన్ పాల్ నేను వాళ్ళ బ్రదర్ అంట, at end of day నేను వాళ్ళ బ్రదర్ అంట.
అదంతే. అంటే కళ్ళతో అదే నోటితో నవ్వి నుదుటితో ఏదో చేశారంటారు కదా, ఆ టైపు ఆ వెక్కిరించినట్టు ఎవరు కాకపోతే మీ చెప్పండి
వెక్కిరించినట్టు వెక్కిరించినట్టు. ఇప్పుడు చూడు కర్మ కర్మ చూడండి, కర్మ కర్మ చూడండి ఎంత ఎంత తొందరగా వచ్చింది కర్మ. ఒక వ్యక్తిని అన్యాయంగా అన్నాడు కదా.
అంతే మరి.
ఆ? అవును, అంటే నీ నీ భార్య వయసు చెప్పంటున్నాడు లైవ్ లో. అసలు ఎ- అసలు ఎంత ఇమ్మెచ్చర్, ఎంత ఇమ్మెచ్చర్ కదా.
అవునవును
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఈ వ్యక్తి నోటితోనే ఇలాంటి నమ్మకండి, నా భార్య గురించి ఇలా అన్నారు, నా భార్య గురించి అలా అంటున్నారని నమ్మకండి అని మొత్తుకున్నాడు. మరి నేను అదే కదా మొత్తుకున్నది. ఎవరు నీకు ఫోన్ చేశారు? ఫోన్ చేసి నేను అదే కదా అడిగాను. అంటే మనం చేసే సంసారం పక్కన వాళ్ళు చేసే వ్యభిచారమా?
అదే చాలా తప్పు అండి ఇది మాత్రం. మీరు కూడా కరెక్ట్ గా ఇచ్చారు కౌంటర్.
ఆ,
ఆ మీ మన లైవ్ లోనే చూసాను, అదేదో నల్లగా కంది ఏదో తప్పక ఎవరన్నా పెళ్లి చేసుకున్నారు, అది కరెక్ట్.
ఆ, బ్రదర్, బ్రదర్. అవును
ఎందుకంటే ఆడు ఒక కన్ఫర్మ్ లేకుండా మీ గురించి ఏం తెలియకుండా లైవ్ లో పబ్లిక్ గా అంత మంది ముందు ఒక ఫ్యామిలీ గురించి ఎలాగైనా మాట్లాడతారు దైవజండ ఈ దేశం నమ్ముతాడు
అవును అవును. ఇప్పుడు ఆ ఆ వ్యక్తికి నాకు ఎక్కడొచ్చింది? నిమ్రోద్ అనేటువంటి వీడియో గురించి వచ్చింది. దాని గురించి దా దా- దాని గురించి కొట్లాడు నాతో, దాని గురించి కొట్లాడు నాతో, దాని గురించి కొ-
చాలా సొల్లండి, మిమ్మల్ని కావాలని కాదని చెప్తా, మీకు అర్థం కాలేదు మ్యాటర్. దాని గురించి మ్యాటర్ దానివల్ల కాదు, వాళ్ళు ఏం చేశారంటే మీరు పాస్టర్లు అడుగు తిన్న వాళ్ళు బాధపడతారని ఒక వీడియో చేశారు కదా, అది చెప్పినందుకు కొంతమంది ఎవరైతే పాస్టర్లు ఉన్నారో దండుకుంటున్నారో వాళ్ళు డైరెక్ట్ గా మీకు ఫోన్ చేస్తే చేస్తే ఇబ్బంది అని వీడిని పంపించారు బప్పును.
ఆ, అవును ఆ, అవును అవును ఆ,
కానీ వీడు ఒక శాంపుల్ క్వార్టర్ వేసి మీకు ఫోన్ చేసి కావాలని ఛాన్స్ కోసం ఎదురు చూసి నిమ్రోజు టాపిక్ తెచ్చి మిమ్మల్ని గొడవపడ్డారు.
ఆ,
మీతో కరెక్ట్ గా ఆలోచించండి, క్లియర్ గా స్కెచ్ అది.
అవును. ఆ వ్యక్తి
వెంటనే మీ మీ వీడియో తర్వాత వీడియో చేసినప్పుడు మీకు అర్థమైపోతుంది, అందులో చెప్పాడు అది.
ఆ వ్యక్తి స్టార్టింగ్ నుంచి రికార్డింగ్ పెట్టుకున్నాడు, నాకు తెలియదు ఆ విషయం. స్టార్టింగ్ నుంచి రికార్డింగ్ పెట్టుకున్నాడు అంటే పకడ్బందీగా ఫోన్ చేశాడు.
చేశాడు కావాలని ప్లానింగ్ అండి అది. మీకు అర్థం కావట్లేదు, మీరు పట్టించుకోరు కాబట్టి. నేను చూస్తున్నాను కదా వీళ్ళని, నా ఛానల్ పెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది.
ఆ, ఆ, ఓకే
నేను పనులు మానుకొని రాత్రి నేను ఇరవై నాలుగు గంటలు లైవ్ చేశా, యాభై గంటలు లైవ్ చేశా తెలుసా.
ఆ, ఓకే ఆ,
వీళ్ళ మీద రోస్టింగ్ నా ఛానల్లో అన్ని కొన్ని సాక్ష్యాలు చెప్తారు చూసారా.
ఆ,
నాకు ఇలాగా ఆపరేషన్ అని డాక్టర్లు చచ్చిపోతారని చెప్పారు, వేరే ఏసై వచ్చాడు, నాకు ప్రార్థన ఏం లేదు ఇంటికి వెళ్ళిపోతున్నారు.
అవును.
ఈ సాక్ష్యాలు నేను ఓన్లీ వేస్తాను. వీళ్ళేమో మా గ్రంథాల్లో దూరుతారు.
మొన్న మొన్న బ్రదర్, మొన్న మా బెల్లంకొండ ఒక ఒక ఆయన ఉన్నాడు, బెల్లంకొండ అని.
చెప్పండి బాబా ఆడితో నమస్కారం.
ఆ- ఆ- ఆయన ఆయన గురించి నేను వీడియో చేస్తే కింద ఒక వ్యక్తి కామెంట్ పెట్టాడు, అన్న వీడికి షుగర్ బీపీ ఉందని.
అదే కదండి ఈ కల్వరి సతీష్ గారు ఎవరు కలకలకని మాట్లాడరు, కలకల కదా నాకు అంత సిగ్గుంటే అంతే కదా.
మరి కళ్ళజోడు పె- వీళ్ళ కళ్ళ వీళ్ళ కళ్ళజోడు కావాలి, వీళ్ళకి షుగర్ బీపీ టాబ్లెట్ కావాలి వేదిక ఎక్కాలంటే. వీళ్ళు టచ్ అంటే ఎయిడ్స్ కూడా వెళ్ళిపోద్ది అంతే. ఎయిడ్స్ అది దోమ దోమ టచ్ అని.
అమ్మో అదే జనాలు నిర్భయం.
ఆ,
మా ఛానల్లో చూడండి ఎన్ని ఉంటాయి తెలుసా. ఒక అమ్మ ఒక ఆవిడ ఇంట్లో బీరువా తాళంలోనే డబ్బులు పెట్టిందట, తాళం అవ్వలేదట. అయ్యా ఏసయ్యారు డబ్బులు ఇవ్వాలి, తాళం ఎలా ఊడుతుంది, ఊడితే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నట, తాళం ఊడుతుందట.
ఆహా.
దేవుళ్ళని అసలు దేవుడికి వాళ్ళు ఎవరితో బాత్రూమ్ అవ్వలేదట వాళ్ళ నాన్నకి. అయ్యా ఏటయ్యా బాత్రూమ్ అవ్వలేదు అని ప్రార్థించిన తర్వాత బాత్రూమ్ అయ్యింది.
ఆ,
వీళ్ళు ఏమన్నారండి అంటే దేవుడు దేవుడు అన్నాడు వీళ్ళకి అందులో రేప్ చేసినాడు, మర్డర్ చేసినాడు, ఏ ఇలాంటి దిక్కుమాల దొంగతనం చేసినాడు, ఇంట్లో వాళ్ళు తన్నినాడు వచ్చి సాక్ష్యం చెప్తాడు. అలా నేను చేస్తుంటే ఒక రోజు ఏసై వచ్చాడు, నేను మారిపోయాను.
ఆ,
అక్కడ నుంచి తర్వాత పాస్ అయిపోతాడు.
ఆ.
ఈ దరిద్రం అంటే దేవుడు అంటదా చెప్పండి ఒకసారి. ఆ దేవుడికి నీకేం పనులు ఉండవు అన్న, నీ పనికి మాలినోడు నీకేమో ప్రాబ్లం ఉందని వచ్చి తాళం తప్పలో అది ఎవరితో మా అమ్మ అది ఏ రక్తం ఇచ్చాడట, కడుపులోనేమొచ్చి మేక పిల్లలు చచ్చిపోయాట.
దేవుడు మొల
అయితే ఏ రక్తం తెచ్చి ఇంజక్షన్ చేయించిందట, రెండు పిల్లల్లో ఒకటి తగ్గించిందట. అది కూడా మొన్న స్టార్ట్ చేశాను. ఏమన్నా వీళ్ళని రాత్రి జ్వరం వచ్చిందండి ప్రార్థన చేస్తాను ఏసయ్యా రేపు తగ్గిపోయిందంటే ఇప్పుడు ఇప్పుడు జ్వరం నేను రేపు సాక్ష్యం చేస్తాను అంటే పక్కన ఎగిరిపోయిందట జ్వరం.
మరి కరోనా మరి కరోనా టైంలో ఇవ్వచ్చు కదా, కరోనా టైంలో ఈ ఇంజక్షన్ ఇచ్చిన బాగుండేది కదా అందరికి, అనవసరం కోవిషీల్డ్.
ఏమన్నారు చెప్పండి.
ఆ,
కరోనా టైంలో కరోనా టైంలో మన సింహం తాత ఇక్కడ రమ్మంటే తండ్రా ఇక్కడ మాటలు ఇస్తాను కరోనా కానీ తర్వాత వీల్ చైర్ మీద వచ్చి నాకు కరోనా వచ్చింది నేను ఐదు లక్షల ప్యాకేజీ జాయిన్ అయ్యాను అన్నారు. సగం మంది పాస్టర్లు అప్పుడు పాపం ఎగిరిపోయారు కరోనా కరోనా వల్ల. గుర్తుందా మీకు? ఈ లేటో ఈ నిజంగా ఫీల్ అయిపోయి మాకు స్వస్థత వరాలు ఉన్నాయి. అరే బాబు ఆ కాలం వేరు, అది నీకు ఎలాగొచ్చేది, నువ్వు ఏటి పీకేవని, నువ్వేం తపస్సులు చేసావా, ప్రార్థన చేసి ఏం చేసావు, నీకు ఎలాగిచ్చేస్తాడు?
ఆ, ఆ, అవును ఆ, అవును.
ప్రతి ఊరు ఇదే ఆ సొల్లి సాక్ష్యాలు చూస్తాం. ఆడు పనికి మనడు దిక్కుమాల ఏం ఉంటాడు, ఆడికేమో ఏసు వచ్చి సుజాత సుజాత అని చెవులో పిలుస్తాడు. ఆ ఏసయ్య స్వరం అనిపించింది, నేను రేపు నుంచి పాస్టర్ని దైవజనం అయిపోయాను. ఇది ఏది దరిద్రం? చాలా దరిద్రం. కాలు చేతి
అంటే అ- అవును అవును. ఓకే, ఒక నిమిషం అన్న, పాస్ తీసుకోండి, ఒక నిమిషం పాస్ తీసుకోండి.
చెప్పండి.
ఆడియన్స్, నా సబ్స్క్రైబర్ జాగ్రత్తగా వినండి. ఈ మాట్లాడుతున్న వ్యక్తి హైందవుడు. అయితే ఈ వ్యక్తి బైబిల్ ని క్వశ్చన్ చేయట్లేదు, యేసు ప్రభువుని క్వశ్చన్ చేయట్లేదు. ఈ వ్యక్తి ఎవరు క్వశ్చన్ చేస్తున్నాడు అంటే యేసు ప్రభు పేరు చెప్పి మోసం చేస్తున్న వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నాడు ఈ వ్యక్తి. అంటే వీళ్ళకి ఈ క్రైస్తవంలో ఈ చెత్త లేకపోతే కనుక యేసు ప్రభు గురించి ఆలోచించడానికి ప్రాబ్లం లేదు వీళ్ళకి. మీకు అర్థమవుతుందా? వీళ్ళు ఎంతసేపు తప్పని ఎవరిని తప్పుపడుతున్నారు? పాస్టర్లు చేస్తున్నటువంటి తప్పులు చెప్తున్నారు వీళ్ళు, అంతే తప్ప యేసు ప్రభుత్వం వీళ్ళకి సమస్య లేదు, యేసు ప్రభుత్వం సమస్య లేదు.
అవునండి.
ఒకవేళ క్రైస్తవంలో ఇలాంటి చెత్తను మనకై మనమే ఏరుకుని ఉండి ఉంటే, ఏరు వేసి ఉండి ఉంటే వీళ్ళు యేసు ప్రభు గురించి కొంచెం పాజిటివ్ గా ఆలోచించడానికి అవకాశం ఉంది. మనం మన చెత్తను మూసిపెట్టుకొని, మనం మన చెత్తను ఇంట్లో జాగ్రత్తగా ఆ మనం మన చెత్తని దీంట్లో జాగ్రత్తగా పెట్టుకొని వీళ్ళందరినీ దైవజనుల పేరుతో పెట్టుకొని ఎప్పుడైతే బయట వాళ్ళు అంటున్నామో అప్పుడు వీళ్ళు క్రైస్తవం మీద దాడి చేస్తున్నారు.
అయ్యా నేను కల్పిస్తుంటాను.
అంటే ఈ పాపం అంతా వీళ్ళదే, మన వాళ్ళదే ఈ పాపం అంతా. బ్రదర్ ఏమైనా కంక్లూజన్ ఇస్తారా?
కన్క్లూజన్ ఏంటంటే యాక్చువల్ గా వీళ్ళు మీ దేవి దేవతలు ఏంటది సైతాన్లు దెయ్యాలని చెప్పడం. తర్వాత ఈ బెల్లంపల్లి గారు ఒక రోజు ఒక ఆవిడతో స్కిట్ వేయించి, బ్రదర్ అది స్కిట్లా కాదా మీరు చెప్పండి, ఆ బెల్లంపల్లి గారు చేసినది ముందుగా చేసిన స్కిట్లే కదా.
ఇప్పుడు చేసేది కూడా స్కిట్ అండి.
అయితే ఒక ఆడావిని పిలిపించి నీకు దెయ్యం వదిలింది, నీ పేరు ఏంటంటే నా పేరు కనకదుర్గమ్మ, బెజవాడ కనకదుర్గమ్మ అనిపించడండి. ఆ తర్వాత అప్పటికి అంతకుముందు అసలు వీళ్ళందరూ కరుణాకర్ సుగ్గున తోసేస్తారు కానీ అంతకుముందు ఒక ఇన్సిడెంట్ జరిగింది.
అవును, అనిపించాడు అనిపించాడు. అవును. ఆ,
అప్పుడు దాకా తిట్టారు, పర్సనల్ గా తిట్టారు, వాళ్ళ ప్రేయర్లో తిట్టారు, దేవుడిని విమర్శించారు, అయిపోయింది. అప్పుడు ఆన్లైన్ లో ఫస్ట్ టైం ఒకటి తిరుపతి వెళ్ళి ముందుకు సుధాకర్ తిరుపతి వెళ్ళి వీడియో తీసి ఫేక్ ఐడీస్ నమ్ముతారు ఇలా అని చెప్పి ఒక వీడియో చేశాడు.
ఆ,
అక్కడ తగిలిందండి మాకు, అక్కడ తగిలింది.
ఆ,
వీడు అవ్వదు, అన్ని కోటి రూపాయలు వస్తుంది, అంత డబ్బు ఇస్తున్నాము, దాని వల్ల ప్రజలందరికీ ఉపయోగపడుతుంది, రాష్ట్ర బడ్జెట్ లో మాక్సిమం సగం డబ్బు ఇస్తున్నాము, వీడు వచ్చారు ఫేక్ ఐడీలు అంటే వీడవడండి.
ఆ,
అక్కడ మళ్ళీ మాకు అప్పుడు మొదలు పెట్టాను.
అంతే కదా మరి. ఆ, ఆ,
ఇప్పుడు ఇది ఇక్కడ ఆడదు. ఇప్పుడు తమ్ముడు ఋషి వచ్చాడంటే నా తమ్ముడే అవుతాడు.
ఓకే.
ఇలా ఈ వచ్చిన వాళ్ళందరూ మా వాళ్ళే, నేను మతం నాదని ఇంకా తయారు చేస్తున్నాను.
ఆ, ఆ,
వీళ్ళు ఆపిన దాకా మా యుద్ధం కాదు. ఇంకోటి ఫైనల్ గా ఫ్యూచర్ ఒకటి చెప్తున్నాను చూడండి. అదే శాంతిగా అరవింద్గా నువ్వు మా గోపి గారు ఏదో పాంప్లెట్ రాశారు.
ఆ, ఆ,
అయితే అసలు వేస్తే మాకు పని లేదండి, వీళ్ళు చెప్పుకొని లేదో చేసుకుంటే పర్వాలేదు, మేము కలిపిసుకుంటాం, మేము వెళ్ళి దూరిపోతాం, క్రిస్మస్ కేకులు ఇస్తే తినేస్తాం, వాళ్ళు పంపలు దూరితే తినేస్తాం, మాకు అదేం లేవు, కలిపిసుకుంటాం మేము.
ఆ, ఉమ్,
ఏసు పెద్ద విషయం కాదు, ఇన్ని దేవతలు గ్రాంధాలు కలుపుకున్నాం, ఏ శాంత ఏసే మాకు అన్యాయం చేయలేదు కదా. ఈ పనికి మళ్ళీ ఎవరో తప్పు చేస్తున్నారు.
ఓకే, వెరీ గుడ్. అవును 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 బ్రదర్.
అది నేను చిన్నప్పుడు మిషనరీ స్కూల్లో చదివాను. నాకు ఏసంటే ఒక ఇది ఉంది, అయ్యో పాపం ఆయన అంత ఎంత పెట్టారా అంత ఇది చేశారా అని ఉండేది.
ఓకే.
ఈ బకరాగల వల్ల నాకు పెట్టాలనిపిస్తుంది తెలుసా, వీళ్ళ వల్లే.
అవును బ్రదర్, నా బా నా బాధ కూడా అదే. అవును అవును
ఆ చక్కగా మీ పని మీరు చేసుకుంటారా అంటే అచ్చే మా దాంట్లో ఏం కడతారు, వాసన చూస్తారు ఒకడు, సప్రెస్తారు ఒకడు, సో వదిలేంటారంటే ఎంతో.
అవును అవును అవును
మళ్ళీ సాక్ష్యాలని నేను ఒకప్పుడు భయంకరమైన విగ్రహారాధికులు, భయంకరమైన విగ్రహారాధన, ఏం భయంకరం ఇలాగా.
ఆ, అవును అవును అవును.
అయితే ఫ్యూచర్ లోని శాంతిగా నువ్వు ఏదో తయారు ఈ శాంతి గారు ఏదో పుస్తకం రాస్తున్నాడండి రెండట, అందులోని ఈ దరిద్రాలన్నీ రాశాడు.
ఆ, ఆ,
అది సంస్కృతం రాదు, తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, కోడికొచ్చి పీక్కున్నాడు అది.
ఆ, ఆ.
అయితే ఈ మొక్క నేను కట్ చేసి నా ఛానల్లో కూడా పెడతాను, ప్రాబ్లం లేదు కదా.
ఏం ప్రాబ్లం లేదు బ్రదర్.
ఉంచుతారా ఉంచుతారా వీడియో డిలీట్ చేస్తారా, ప్రైవేట్ చేస్తారా?
లే ఉంచుతాను బ్రదర్. తెలియాలి, అందరు అందరు తెలియాలి.
ఓకే. అయితే అయితే మ్యాటర్ ఏంటంటే ఆడు అది రాసి అందరికి ఇస్తాడట. ఇప్పుడు సువార్తలు కానీ గ్రామాల్లోకి వస్తున్న వాళ్ళని మీరు చూస్తున్నారు, తిరగబడుతున్నారు, కొడుతున్నారు, పంపించేస్తున్నారు.
అవును అవును
అదే పాంప్లెట్ కానీ అదే పుస్తకం కానీ పట్టుకొని వెళ్ళి నీ ఏసలగంట ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారు, ఇదిగో చూడు నీ శివుడికి ఇలాగైంది, నీ విష్ణు ఏమో రేప్ చేసి అంటే అక్కడ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. కొల్లబొడిసిరా, కాలు చేతులు విరిసిరా, వీడికి వీడు బాగానే ఉంటాడు అనుకోని.
అవును కొట్టేస్తారు. అంటే వీడు వెళ్ళరు కదా, వీడు వెళ్ళ వీడు వెళ్ళరు కదా, తన్నించుకునేది వీళ్ళు కాదు కదా.
అది అది ఆ చర్చిలో ఎవడైతే చిన్న ఆ ఎవడైతే చిన్నోడు ఉంటాడో అమాయకుడు ఉంటాడో వాళ్ళు పంపిస్తారు ఎక్కువ సువార్తలు ఆల్.
ఇప్పుడు తన్నించుకునేది అవును అవును అంటే తన్నించుకునేది వీళ్ళు కాదు, వీళ్ళు పుస్తకాలు రాస్తారు, వీడియోలు మాట్లాడతారు, తన్నించుకునేది మాత్రం అమాయకులు.
అది చెప్పండి. అవును అవును అంతే.
అది వీళ్ళ. Okay brother, Shivaji brother, very much thank you very much. Time ఎక్కువైపోయింది, నాకు కూడా హెల్త్ సరిలేదు.
మీకు thank you అండి.
ఓకే, మా దయచేసి ఇంకెవరిని తీసుకోను, నాకు హెల్త్ సరిగా లేదు. ఇంతవరకు మీరు విన్నారు కదా, ఎవరు అపరిచితుడు అంట, మీరు ఏమంటున్నారు అంటే ఈ డిస్కషన్ ఆపేయండి అంటున్నారు. ఎందుకు ఆపేయాలి? ఇంతవరకు ఈ వ్యక్తి మాట్లాడిన మాటలు ఎంత సత్యం? నేను అదే కదా ప్రతి వీడియోలో చెప్తున్నాను, మనమే వాళ్ళు రెచ్చగొడుతున్నాం, మనమే వాళ్ళు రెచ్చగొడుతున్నాం, మనమే వాళ్ళు రెచ్చగొడుతున్నాం అని ప్రతి వీడియో చెప్తున్నా. ఈ రోజు హైందవులు వాళ్ళ నోటితో వాళ్ళే చెప్పారు, హైందవులు వాళ్ళ నోటితో వాళ్ళే చెప్తున్నారు, మేము ఇలా తయారు కావడానికి కారణమే వీళ్ళని. కానీ ఇంతకాలం మీరేమనుకున్నారు, మనం మన క్రైస్తవ తరపున మతోన్మాదులతో పోరాటం చేస్తున్నారని వేలకు వేలు లక్షల లక్షలు సమర్పించుకున్నారు. అందరికి స్టూడియోలు కట్టించారు, అందరికీ కోట్ల రూపాయలు కూడా పెట్టి మీకు తెలియదు కదా. కానీ హైందవులే వాళ్ళ నోటితో చెప్తుంది ఏంటంటే వీళ్ళే మమ్మల్ని ఇలా తయారు చేశారు, వీళ్ళే మమ్మల్ని తయారు చేశారు. ఈ చివరిలో వచ్చిన సహోదరుడు అన్నాడు, నేను చదివిందే మిషనరీ స్కూల్లో, యేసు ప్రభు చనిపోయిన దాని గురించి నేను ఆలోచిస్తున్నాను, మాకు యేసు ప్రభుతో సమస్య లేదు, కానీ వీళ్ళు మమ్మల్ని తయారు చేశారు అని అంటున్నారు. ఇదే కదా నేను మొత్తుకుంటూ ఉన్నది, మన యేసు ప్రభు గురించి చెబుదాం, వాళ్ళ దేవుని గురించి వాళ్ళకి తెలుసు. మరలా ఈ వ్యక్తి ఒక మాట అన్నాడు, ఈ సాంబశివ అనే వ్యక్తి రెండు పుస్తకాలు రాస్తున్నాడు హైందవుల మీద, ఆ వ్యక్తి రాస్తున్నాడు కాబట్టి వీళ్ళ గ్రూప్ ఎవరు రాస్తున్నారంట క్రైస్తవం గురించి. అంటే ఎక్కడికి వెళ్తుంది? హైందవులు క్రైస్తవులు శత్రువులు అయిపోతున్నారు. క్రైస్తవులు యేసు ప్రభు గురించి పుస్తకం రాయి, హైందవులు హైందవుల గురించి పుస్తకం రాస్తారు. చదివే వ్యక్తి దేంట్లో సత్యం ఉందనిపిస్తే దాన్ని విశ్వసిస్తాడు, అంతేగాని క్రైస్తవులు హైందవుల మీద పుస్తకాలు, హైందవులు వచ్చి క్రైస్తవుల మీద పుస్తకాలు ఎక్కడ తీసుకుని వెళ్తున్నారు సమాజాన్ని? ఈ రోజు కాదు, రేపు అనేది ఒకటి ఉంది. రేపు మనం పల్లెల్లోకి వెళ్తే వాళ్ళు మనల్ని ఎలా చూస్తారు? వాళ్ళ దేవుళ్ళు తిట్టిన తర్వాత ఇక్కడ కూర్చొని మీరు మాట్లాడతారు, ఏ సినిమాలో కూర్చొని మాట్లాడతారు, మీకేం ప్రాబ్లం లేదు. కానీ లోకల్ గా సువార్త వెళ్తున్నారు వాళ్ళ కదా ఇబ్బంది. ఆ ఇప్పుడు ఎక్కడికి సువార్త వెళ్ళినా సరే జై శ్రీరామ్ అంటున్నారు, కొడుతున్నారు. రీజన్ ఏంటి? ఎంతమంది వీళ్ళు చెప్పారు, మీరు మా మీద దాడి చేయడం ప్రారంభించినప్పుడు మేము కూడా తిరగబడ్డామని రోజుకు ఒక ఛానల్ పుట్టుకొస్తుంది. విన్నారు కదా, నేను దీన్నే పదే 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 చెప్తున్నా. మీకు వాక్యం చెప్పే సామర్థ్యం ఉంటే వాక్యం చెప్పండి, లేకపోతే మౌనంగా మీ పని మీరు చేసుకోండి, అంతే తప్ప హైందవుల జోలికి వెళ్ళి వాళ్ళ దేవతల గురించి మాట్లాడితే అది మత విద్వేషానికి కారణమవుతుంది. నేను చెప్పాను, ఒక హైందవుడు చెప్పాడు, దాని వల్ల మీరు అంటున్నారు అన్న ఈ యూజ్లెస్ డిస్కషన్ ఆపండి. ఏది యూజ్లెస్ అంటే ఎంతసేపు మన డబ్బా మనం కొట్టుకుంటే యూజ్ యూస్ఫుల్ డిస్కషన్, వాళ్ళు వచ్చి వాళ్ళ సమస్య చెప్తున్నారు, ఇది మా సమస్య మీతో క్రైస్తవులతోనే, అది యూజ్లెస్ డిస్కషన్ అంటే మన క్రైస్తవులు బండ బూతులు తిట్టచ్చు, మీ శివుడిట్ట, మీ రాముడిట్ట, మీ కృష్ణుడిట్ట అని తిట్టచ్చు, అది యూస్ఫుల్ డిస్కషన్. కానీ వాళ్ళు వచ్చి మీరు చేసిన దానికే మేము చేస్తున్నాం అంటే ఇది యూజ్లెస్ డిస్కషన్ అంటే పరిమితి లేని ఆలోచించండి. మీలో ఉన్న నిరీక్షణ గురించి, మీలో అంటే మనలో ఉన్న నిరీక్షణ గురించి హేతు అడిగే ప్రతి వానికి సాత్వికంతో సమాధానం చెప్పడమే అపాలజెటిక్స్ అంటే. అంతేగాని ఎదురుగా ఉన్న వ్యక్తి విశ్వాసాల జోలికి వెళ్ళి అక్కడ మాట్లాడడం కాదు, వాళ్ళు తిట్టడం కాదు. ఒకవేళ హైందవులతో వారి గ్రంథాల గురించి డిస్కస్ చేయాలి అనుకుంటే కనుక పర్సనల్ గా సువార్త చేస్తారు కదా, అప్పుడు హైందవే తనకైతాను, హైందవుడే తనకైతాను, అయితే మా గ్రంథంలో ఎలా ఉంది, దీనికి అర్థం ఏంటి అని అడిగినప్పుడు అప్పుడు చెప్పండి ఆ వ్యక్తితో. అంతేగాని పబ్లిక్ స్క్వేర్ లో మాట్లాడితే రోషాలు వస్తాయి, కోపాలు వస్తాయి, ప్రతీకారాలు తీర్చుకోవాలనుకుంటారు, క్రైస్తవ మీద దాడి చేస్తారు. మనం క్రైస్తవంగా మాట్లాడుతున్నాం, వాళ్ళు తిరిగి కొడతారు, వాళ్ళు తిరిగి కొడతారు. మాట్లాడే మిమ్మల్ని కొట్టలేరు, మీరు ఎక్కడ ఉంటారు, కానీ లోకల్ గా గ్రౌండ్ లెవెల్ పనిచేసే వాళ్ళు కొడతారు. ఈ పాపం అంతా మీదే. ఇంతవరకు హైందవులే వచ్చారు, వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకున్నారు. సో ఎవరైతే హైందవ మీద వీడియో చేస్తున్నారో వాళ్ళను దయచేసి కంట కనిపెట్టండి, వాళ్ళని వాక్యం చెప్పమని అడగండి, యేసు ప్రభు గురించి యేసు ప్రభు చెప్పమని అడగండి తప్ప అంతేగాని హైందవుల గురించి మనకొద్దు. మీకు అంత ఇంట్రెస్ట్ ఉందా హైందవ గ్రంథాల గురించి? మీ పర్సనల్ గా స్టడీ చేసుకోండి అంతే. పబ్లిక్ స్క్వేర్ లో మాట్లాడుతుంటే రోషాలు వస్తాయి, పబ్లిక్ స్క్వేర్ లో మాట్లాడితే రోషాలు వస్తాయి. అలా హైందవులకి క్రైస్తవులకి మధ్య ఒక గొడవ పూరితమైన వాతావరణం ఏర్పడుతుంది. అప్పుడు మనం ఎవరికి సువార్త చెప్తాం? ఈ వ్యక్తి అంటున్నాడు, నేను మిషనరీ స్కూల్లో చదివాను, యేసు ప్రభు మరణం గురించి నాకు ఐడియా ఉంది, మేము క్రిస్మస్ వాళ్ళ చర్చిలకు దూరిపోయి కేకులు తింటాం అని అన్నారు. అరే అదే చెప్తున్నాను, హైందవులు మంచోళ్ళు అయితే వాళ్ళు కొన్ని విషయాలు తెలియదు ఏది మన కోణంలో. కనీసం వాళ్ళు ప్రేమిద్దాం, వాళ్ళ గ్రంథాలను దూరి అక్కడ మన గెలికితే వాళ్ళు ఖచ్చితంగా మన మీద దాడి చేస్తారు కదా. పిల్లిని కూడా రూమ్ లో వేసుకుంటే పులి అవుతుంది కదా. కాబట్టి నా ఆడియన్స్ కాబట్టి నా ఆడియన్స్ చెప్తున్నాను, నా సబ్స్క్రైబర్లు చెప్తున్నాను, ఇంతవరకు విన్నటువంటి ప్రతి మాటను ఆలోచించండి. తప్పు మన వైపు ఉంది. మన క్రైస్తవంలో ఉన్నటువంటి చెత్తని మనం శుభ్రపరచుకుంటే మనల్ని అనేదానికి ఎవరికి కారణం ఉండదు. మన క్రైస్తవంలో ఉన్నటువంటి చెత్తని మనం శుభ్రం చేసుకుంటే మనల్ని ఎవరు అనలేరు. బైబిల్ కూడా అదే చెప్పింది. అనేకులు హితబోధన సహించకుండా దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేస్తున్నారు. కాబట్టి వాక్యాన్ని ప్రకటించి తిమోతి అంటాడు పౌలు. మన సొంత విశ్వాసంలో ఉన్నటువంటి గొర్రె చర్మం వేసిన తోడేళ్లను మనం బహిష్కరిద్దాం, క్రైస్తవాన్ని సంస్కరించుకుందాం. బయట వ్యక్తి వేలెత్తి చూపించలేని స్థితికి మన క్రైస్తవాన్ని సంస్కరించుకుందాం. కాబట్టి ఎవరైతే హైందవ దేవుల గురించి మత కల్లోలం సృష్టిస్తున్నారో వీళ్ళు వీడియోల మీద వీడియోలు చేసే ఇలా.
శివకుమార్ అని ఒకడు ఉన్నాడంట. వాడు కూడా జాబ్ చేస్తాడంట. వాడు కూడా జాబ్ చేస్తాడు. వాడు ఉదయం వెళ్ళి సాయంకాలం వస్తాడు, రాత్రి అంతా నైట్ షిఫ్ట్ వెళ్తాడు. ఈ ఆడవాళ్ళకి ఏం పోయే తెలియదు కదా, భర్త ఇంత కష్టపడి రాత్రి మౌలు సంపాదిస్తుంటే కొంతమంది తప్పుగా పడతారు. ఇది వచ్చిన సమస్య. అలా ఆఫీస్లో పనిచేస్తున్నాడంట. అలా ఈ వ్యక్తి బయటకు వెళ్ళిన ప్రతిసారి వీళ్ళ వైఫ్ ఎవరెవరితో తిరుగుతుందంట. మరీ దారుణంగా పదహైదు వందలు వెళ్తుందంట. మరీ దారుణంగా పదహైదు వందలు వెళ్తుందంట. ఇది ఈ వ్యక్తి తెలిసిపోయింది. తెలిసిపోయి వాళ్ళ మీద కేసు పెట్టాడు. అయినా సరే వీడు మారలేదన్న. అయినా వీడు మారలేదు. ఉద్యోగాన్ని వదులుకోలేడు, అలాగని ఈ భార్యను చంపుకోలేడు. అలా మొత్తానికి మానసికంగా పిచ్చోడైపోయాడు. మానసికంగా పిచ్చోడైపోయి మెంటల్ మెంటల్గా ప్రవర్తిస్తున్నాడు కదా, మెంటల్ మెంటల్ ప్రవర్తిస్తున్నాడు కదా. ఆయన భార్య చేసినటువంటి ద్రోహానికి మతిస్థిమితం లేకుండా ఎలా తయారంటే, అంత మతిస్థిమితం లేకుండా సింపుల్ చెప్పాలంటే జొల్లు మాటలన్నీ అలా జొల్లు మాట మాట్లాడుతుంటాడు. ఈ భార్య వ్యభిచారం చేస్తుంటే మానసిక పరిస్థితి సరిగా లేనటువంటి ఈ వ్యక్తికి ఆ మందులు కొనాల్సిన పరిస్థితిలో నేను చేయగలిగాను. ఏకేడబ్ల్యూసీ అనిల్ కుమార్ గారికి నా సమాధానం. బహుశా నేవీలో ఉద్యోగం వచ్చింది అనుకుంటాను. నేవీలో ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగాన్ని చూసి ఆయనకి పిల్లల్ని పెళ్లి చేశారు. అయితే ఈ నేవీలో పనిచేసిన వ్యక్తి నల్లగా ఓపంగా ఉంటాడు కాబట్టి వీడిని పగలు పూట చూడటమే కష్టం. అలాంటిదిగా రాత్రి పూట చూడటం అంటే మామూలు విషయం కాదు, మామూలు సాహసం కాదు. అయితే ఆ పెళ్లి చేస్తున్నటువంటి మహాతల్లి వీడి ఆ స్వరూపాన్ని చూడలేక వీడు వారానికి ఆ రోజు బయట ఉంటాడు నేవీ కదా. ఈవిడ అక్రమ సంబంధం పెట్టుకుంది. ఈ మధ్య నా స్నేహితుడికి ఉద్యోగం పోయింది. పోయిందంటే రిటైర్డ్ అయ్యాడు, ఏదో కొంచెం పెన్షన్ వస్తుంది, దాంతో బ్రతుకుతున్నాడు. అయితే వీడు తెలిసిపోయింది, ఇది నా స్నేహితుడికి తెలిసిపోయింది. ఏమని, నా భార్య అక్రమ సంబంధం పెట్టుకుందని తెలిసిపోయి త్రాగుడికి విపరీతంగా బానిసైపోయాడు. త్రాగుడికి విపరీతంగా బానిసైపోయి ఎంత లావైపోయాడంటే అనిల్ కుమార్ గారు మీరు నమ్మరు అసలు. నిజం, ఎంత లావైపోయాడంటే కొలెస్ట్రాల్ పెరిగిపోయింది, కొవ్వు పేరుకుపోయింది, ఏ క్షణమైనా చనిపోతారేమో అనే స్థితికి వచ్చేసాడు. త్రాగుడికి ఎందుకు బానిసయ్యాడు అంటే ఆ వ్యక్తి భార్య అక్రమ సంబంధం పెట్టుకుంది, ఈ వ్యక్తి నేవీ వెళ్ళిన ప్రతిసారి దాన్ని జీర్ణించుకోలేక ఆ వ్యక్తి త్రాగుడికి బానిసైపోయాడు.